హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. చాలా రోజులు అయింది కదండి వీడియో పెట్టి. నేను అదే ఫీల్ అవుతున్నాను, చాలా గ్యాప్ వచ్చింది వీడియోకే అని. ఇప్పుడు మీ అందరూ మీరందరూ నా ఫ్యామిలీ మెంబర్స్ అయిపోయారు కదండి. చాలా రోజులైంది అనిపిస్తుంది. ఏం వర్షం అండి బాబు, వేసవికాలంలో ఇంత వర్షం ఏంటో అర్థం కావట్లేదు. ఇప్పుడు దాకా మాకు వర్షం పడుతూనే ఉందండి. ఇప్పుడే కొంచెం ఎండతెర వస్తుంది. ఎండతెర వస్తుందని పేరే కానండి, చిన్న చిన్న చినుకులు పడుతూనే ఉన్నాయి. కానీ మొక్కలకు మాత్రం హ్యాపీ అన్నమాట. చక్కగా మా హౌస్కి ఆపోజిట్లో ఇలా నారు పోస్తారండి ఆకుకూరలకి. తోటకూర, గోంగూర, బచ్చల కూర అవన్నీ పోస్తారు. వంగనారని, బెండకాయ, సొరకాయ అన్నీ పోస్తారనమాట ఈ ప్లేస్లో, ఈ ఖాళీ ప్లేస్లో. మామిడికాయలు ఈ సంవత్సరం చాలా తక్కువ అంటున్నారు. ఈ చెట్టుకి ఎక్కువ ఫుల్ అసలు ఆకు కనిపించేది కాదు, చాలా మామిడికాయలు ఉండేవి. కానీ ఇప్పుడు చాలా తక్కువగా ఉంది కాపు. కానీ పర్వాలేదు, చూస్తాకి అక్కడక్కడ కనిపిస్తున్నాయి. కానీ మొన్న కోసారండి, అసలు ఎన్ని కాయలంటే ఆశ్చర్యం వేసింది అనమాట. బయటికి కనిపించలేదు, లోపల లోపల అన్ని కాయలు ఉన్నాయన్నమాట. ఇంతకీ ఎలా ఉన్నారు? మీకు ఎండలు ఎలా ఉన్నాయి? వర్షాలు పడుతున్నాయా? మాకైతే వేసవికాలం అని పేరు, మే అంటే బీభత్సంగా ఉంటాయి కదా ఎండలు. కానీ ఎండలు కాదు, వర్షాలు బీభత్సంగా ఉన్నాయి అనిపిస్తుంది అనమాట. ఏదైనా సిటీలో కన్నా అండి పల్లెటూరులోనే చ ప్రశాంతంగా ఉంటుంది. లైఫ్ కూడా పల్లెటూరులోనే బాగుంటుంది అనిపిస్తుంది. అంటే సిటీ కల్చర్ సిటీ కల్చరే, ఫాస్ట్ కల్చర్. పల్లెటూరు పల్లెటూరే, ఎంతైనా పల్లెటూరు పల్లెటూరే. ఆ ఆప్యాయతలేంటి, అన్నీ పలకరింపులేంటి. సిటీలో వచ్చి ఎవరింట్లో వాళ్ళు అన్నట్లే ఉంటుంది. తమలపాకు చెట్టు అండి, చిన్న కొమ్మ పెట్టారు, కానీ అసలు ఎంత పాకిందో చూడండి. కొబ్బరి చెట్టుకి చిన్న కొమ్మ పెట్టారు, కానీ ఇప్పుడు బీభత్సంగా ఇలా మొత్తం పూజలకేంటి దేనికి తమలపాకు కొనక్కర్లేదనమాట. మా పక్కన అక్క వాళ్ళేంటి అందరూ కోసుకెళ్తారు పూజలకు వచ్చి. ఇంటి చుట్టూ ఇలా ఎండలు తట్టుకోలేక పైన ఇలా ఈ పక్కన అక్క వాళ్ళు డాబా పైన ఇలా తాటాకులు అవన్నీ వేశారు చల్లదనం కోసం. ఆయన వేయటమే కానండి, ఎండాకాలం మాత్రం బీభత్సం వేడి దిగిద్ది. ఎంత సేఫ్టీకి తాటాకులు వేసుకున్నా, కూల్ పెయింట్ వేసినా ఉంటుంది. ఇది ఒక పక్క సైడు, ఇంకొక పక్క సైడు ఇలా. దీంట్లో మా అమ్మగారు ఉండేవాళ్ళండి. ఇప్పుడు ఆమె కొంచెం పెద్ద వాడు పెద్ద వయసు రావటం వలన వాళ్ళ బాబు వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఎవరు లేదు, ప్రజెంట్ ఖాళీ ప్లేస్ లాగా అయిపోయింది. ఖాళీ ప్లేస్ ఉంటమేమో కానండి, ఎక్కువ పాములు అవి వస్తాయి కదా, అదొక భయం. ఏదైనా మనుషులు తిరుగుతూ ఉంటే పాములు అవి తక్కువగా ఉంటాం ఉంటాయి ఉంటాయి కానీ తక్కువ, బెటర్ కొంచెం. మా ఇంటి మామిడి చెట్టు అండి, ఈ సంవత్సరం ఎక్కువ రాలేదు. లాస్ట్ ఇయర్ మాత్రం అసలు ఫుల్ కాపు. ఈ సంవత్సరం తక్కువే. కాయని కాయ మాత్రం ఒక్కోటి వన్ కేజీ అలా ఉంది. వెయిట్ వన్ కేజీ ఎలా ఉందని చెప్తారా అనుకుంటున్నారేమో, వెయిట్ చూసామండి, కోసాము, వెయిట్ చూసాము. దీని పేరు సువర్ణ రేఖ అంటండి. మీకు ఆ కాయ కనిపిస్తుందో లేదో తెలియదు కానీ కనిపిస్తుందా? అవి ఇప్పుడు కనిపిస్తుంది చూసారా? అవి పర్పుల్ టైప్లో వస్తుందండి, కాయ మీద పర్పుల్ వస్తుంది అదనమాట. కానీ పచ్చడికి మాత్రం కండ బీభత్సంగా ఉంటుంది, బాగుంటుంది. మనం తినే కొద్దికి చాలా బాగుంటుంది. చాలా. ఈ డాబా పైన కొబ్బరికాయలన్నీ రాలి పడిపోయి ఉన్నాయి. ఇప్పుడు చిన్న కాయగా వస్తుందండి కొబ్బరికాయ కూడా. ఇంతవరకు బాగా పెద్ద సైజు ఉండేది, బాగుంటుంది. కానీ కొబ్బరి మాత్రం చాలా తీపిగా ఉంటుంది, స్వీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకొక సైడు ఇది అక్క వాళ్ళ హౌసు.
ఈ అక్క వాళ్ళు, అక్క వాళ్ళది మామిడి చెట్టు బంగినపల్లి, బంగినపల్లి అనమాట. ఈ కొంచెం తక్కువగానే ఉన్నాయి కాయలు. ఈ రండి అక్క వాళ్ళ స్టార్ట్ అయిన కాయలు. మందారాలు ఇంకా ఇప్పుడు ఇంకా తక్కువ ఉన్నాయండి. చాలా చెట్లు ఉంటాయి అక్క వాళ్ళ ఇంట్లో. మందారాలు, నోరు వరహాలు చాలా ఉంటాయి. రీసెంట్గా అక్క వాళ్ళ చిన్న పాపది మ్యారేజ్ అయింది. ఏదో ఒక సైడ్ అండి. ఏదైనా పల్లెటూరుది వాతావరణం పల్లెటూరు వాతావరణమేనండి. పైన రోడ్డుకి కన్వీనియంట్గా ఉంటుంది. హౌస్ వచ్చి థర్డ్ బిల్డింగ్ అవుతుంది రోడ్డు. ఈ అంకుల్కి లీజ్కి ఇచ్చేవారు వేరే వాళ్ళు, అంటే మనీకేం కాదు, పంట వేసుకొని నీట్గా చేయమని. వేసవికాలం అంటే మామిడి పళ్ళు సీజన్. ఇది మా ఇంటి చెట్టు మామిడి పళ్ళు, సువర్ణరేఖ కాయ. కోస్తే పండింది, చాలా స్వీట్గా ఉంది. టేస్ట్ చూసాం ఈరోజే. రెండు కాయలు బాగా పండినాయండి, కోసి తినేసాం. ఆమా సూపర్గా ఉంది. మీకు కూడా చూపిస్తున్నాను. ఎంత ఎండైనా భరించవచ్చు అంటారు కానండి, కొంచెం వర్షం పడితే మాత్రం చిరాకు చిరాకుగా ఉంటుంది. ఎండకేమో ఆపసోపాలు పడతా షష్ అంటాం, కానీ వర్షం పడితే మాత్రం చిరాకు చిరాకుగా ఉంటుంది. బట్టలు ఆరవు, మెయిన్ బట్టలు ఆరవు, ముంజు వాసన వస్తాయి, లోపల వేయలేము. అబ్బా, కానీ చెట్లకు మాత్రం ఫుల్ హ్యాపీ, నిగనిగలాడుతూ ఉంటాయి, పువ్వులు వస్తాయి. అది ఇంకా అప్పుడు వర్షం కదా, వస్తాయి పువ్వులు, ఇంకా వస్తూ ఉంటాయి. బట్టలు చూడండి దండాలు నిండా పడిపోతా ఆరవ ముందు. ఇప్పుడు వర్షం పడి తర్వాత ఎండలు కుమ్ముతాయేమోనండి. ప్రస్తుతానికి అలాగే అనిపిస్తుంది నాకు. ఇంకా రోహిణి కార్తీక వస్తుంది కదా ట్వంటీ ఫిఫ్త్కి, మే ట్వంటీ ఫిఫ్త్కి, అప్పుడు బీభత్సంగా ఉంటాయేమో. ఇప్పుడు కూల్ అయిపోయింది కదా వాతావరణం. కానీ మూగ గంట చూసారండి, అలా వేస్తుంది. వర్షం పడుతుంది అనే కానీ మూగగ్గి వేస్తుంది. ఎక్కువ చెమటలు పట్టడం అలా.
సరే అండి, నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇక ఉంటాను మరి, బాయ్. బాయ్ అందరికీ.